ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇక మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు ఈ జులై మాసంలో?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వంటి వీక్షపంతులకు నమస్కారం. అన్ని విధాలుగా అందరికీ మంచి జరిగి ఉండాలి. సో మిథున రాశి అనేటప్పటికీ ఇక్కడ మనకేం కనపడుతుందంటే చాలా వరకు కూడాను మేలు కొరిచేటువంటి లాభదాయకం రావడానికి మంచి అవకాశం ఉంటుంది. 11 లాభము, 9 నష్టము ఇక్కడ కనపడుతుంది. 11 లాభము, 9 నష్టం కనపడుతుంది కాబట్టి సరి సమానంగా ఉంటూ ఉంటుంది. కొంచెం ఆర్థికమైనటువంటి విషయాలపైన, మానసికమైనటువంటి విషయాలపైన కాస్త దృష్టి సాధించవలసి వస్తుంది. ఆర్థికం అంటే విపరీతమైనటువంటి ఖర్చులు చేయకుండా, ఏది పడితే దానిపైన ఖర్చు చేయకుండా అనేక రకమైనటువంటి ఇది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి ఎటువంటి కూడా అంటే ఇప్పుడు మేము వాళ్ళు అంటారు, అది స్కూల్ ఫీజు కట్టుకోద్దా, అది కట్టుకోద్దా, ఇది కట్టుకోద్దా, అనేక రకమైనటువంటి అంటే ఏడో నెల వచ్చిందంటే టర్మ్ ఫీజెస్ అవన్నీ వస్తూ ఉంటుంటాయి.
అవును.
సో అవన్నీ కూడా కట్టుకోవాలి, చేసుకోవాలంటే ఆర్థికంగా ఇబ్బంది పడేవి అంటే ఒక సమస్యలు ఏర్పడుతూ ఉంటుంటాయి. సో అటువంటి సమస్యలు ఏర్పడకుండా ఉండడానికి కోసం ఆర్థికంగా కొద్దిగా జాగ్రత్త వహించి చూసి ఖర్చు పెట్టుకుంటే చాలా వరకు కూడా వీళ్ళకు మిథున రాశి వాళ్ళకు చాలా వరకు బాగా కలిసి వచ్చేయడానికి అవకాశం కనపడుతుంది. ఉద్యోగపరంగా చూసుకుంటే చాలా వరకు కూడాను బదిలీ అవ్వడానికి అవకాశాలు కనపడుతూ ఉంటుంది.
ఓకే.
బదిలీ అంటే ఎక్కడైనా కూడా ప్రమోషన్, హై ప్రమోషన్ రావడానికి కానీ అటువంటి ఏమైనా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా కావడానికి అవకాశం ఉంటుంది. అది కొద్దిగా దృష్టి సాధించాల్సి వస్తుంది. మరి అదే విధానంగా రైతుల్లో కూడాను ఇది ఆషాఢ మాసంలో ఈ మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఎక్కువ దిగువగా పంట వేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా మంచి పంట, పాడి పంట రావాలన్నా కూడా మంచి అద్భుతమైనటువంటి ఒక దృష్టి సాధించి చేసుకుంటే మంచి పంట, పాడి పంట రావడానికి అవకాశం ఉంటుంది. సో కళ్యాణం కాని వాడికి కూడా కళ్యాణ యోగం రావడానికి ఈ ఆషాఢ మాసాల కళ్యాణం విషయాలు ఏం మాట్లాడరు కాబట్టి ఏదైనా కూడాను అంటే బాబును అమ్మాయిని చూసుకుంటారు, కానీ మాట ముచ్చట అంతా శ్రావణ మాసంలో పెట్టుకుంటారు ఎక్కువ శాతం. అటువంటి అవకాశం ఏమైనా వస్తే చేసుకోవచ్చు, చాలా చక్కగా బాగుంటుంది. ఇంకా అనేక రకమైన వంటి ఇంకా ఇబ్బంది నుంచి బాగా ఒత్తిడి నుంచి బయటపడిపోవాలి, ఆనందంగా మనం బాగుండాలి, ఇంకా సంతోషంగా ఉండాలనుకుంటే చక్కగా మనకు పోలేరమ్మను అమ్మవారిని, మైసమ్మను అమ్మవారిని ఎటువంటి అమ్మవారిని గ్రామీణ దేవతని పూజించుకుంటే చాలా వరకు కూడాను శుభ ఫలితం రావడానికి మంచి అవకాశాలు కనపడుతున్నాయి.
అయితే వీళ్ళు ఏ ఆలయాన్ని దర్శించుకుంటే శుభ ఫలితం కలుగుతుంది అంటారు?
వీళ్ళు ఎక్కువ శాతం కనకదుర్గ దేవి ఆలయం దర్శనం చేసుకొని రావుకాలం పూజ చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుందమ్మా. రావుకాలం దీపం ప్రతి మంగళవారం రోజునే చక్కగా వీళ్ళు 3 నుంచి 3:30 లోపు, 3:30 నుండి 4:30 లోపు రావుకాలం ఉంటుంది. ఆ రావుకాలం దీపం పెట్టుకొని చేసుకుంటే చాలా చక్కని ఫలితాలు రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది.
ఓకే. అలాగే వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఆ రాహుకాల దీపంతో వీళ్ళకి పరిహారం అయిపోతుంది.
పరిహారం అవుతుంది. ఏదైనా అక్కడ చేసుకున్న తర్వాత ఒక 5 మందికి ముత్తైదులకి స్త్రీలు అయితే పసుపు కుంకుమలు ఇవ్వచ్చు.
ఆహా.
పురుషులైతే ఎవరైతే ఉన్నారో అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అర్చన చేసి ఆ కుంకుమార్చన చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఇది ఎన్ని వారాలు చేయాలని ఉంటుందా గురుగారు?
ఉంటుందమ్మా. ఒక 11 వారాలు చేసుకోవచ్చు, 6 వారాలు చేసుకోవచ్చు, 9 వారాలు చేసుకోవచ్చు.
ఓకే.
వాళ్ళ ఇష్టప్రదమైనటువంటి చేసుకుంటే మంచి ఫలితం రావడానికి ఆస్కారం కనపడుతుంటుంది. విశేష ఫలితం రావాలంటే అమ్మవారి ఆరాధన, కనకదుర్గ అష్టకం, కనకదుర్గ పారాయణం, కనకదుర్గ దేవి యొక్క సహస్రం చేసుకుంటే చాలా చక్కని మంచి ఒక ఫలితం రావడానికి మంచి ఆస్కారం కనపడుతుంది. విశేషమైనటువంటి ఫలితాలు రావాలంటే దేవి యొక్క ఆలయానికి వెళ్ళి దీపారాధన పెట్టుకుంటే అనేక రకమైనటువంటి సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం అండి. మిథున రాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువు.
నమస్కారం.